ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రైవేటు పరం చేస్తూ ఎల్ఐసి వంటి సంస్థలకు అప్పగించే ప్రక్రియను ప్రారంభించబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్య సంజీవని, ఆయుష్మాన్ భారత్ పథకాలతో లింక్ చేసి పేదలకు రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు బీమా కల్పించే అవకాశముందని సమాచారం. అయితే నిపుణులు ఈ నిర్ణయంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎల్ఐసి వంటి సంస్థలు లాభాపేక్ష లేని సంస్థలు కావు కాబట్టి పేదలకు నేరుగా సేవలందించే విధానం దెబ్బతినే అవకాశముందని భావిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ లక్షలాది పేదలకు నాణ్యమైన వైద్యం అందించి ప్రజల్లో విశేష ఆదరణ పొందిన పథకం. ఇప్పుడు దానిని పూర్తిగా ప్రైవేటుకు అప్పగిస్తే ప్రభుత్వానికి రాజకీయంగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదముందని విశ్లేషకులు చెబుతున్నారు. పేదల నుంచి ప్రతికూల స్పందన వచ్చే అవకాశం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. మొత్తంగా చూస్తే ఆరోగ్యశ్రీ భవిష్యత్ రూపురేఖలు ఎలా మారుతాయో, రాబోయే ఎన్నికల ఫలితాలపై ఈ నిర్ణయం ఎంత ప్రభావం చూపుతుందో చూడాలి.